ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఒక సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేలు ఇస్తామని అన్నారు. ఇక ఈ ఇరవై వేల రూపాయలు ఎప్పుడు మనకు అయితే ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించి ఒకేసారి ఈ డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల వారీగా విడుదల చేయాలని అని అనుకున్నారు. కానీ ఈ సంక్రాంతి కానుకగా ఒకేసారి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే రావటం జరిగింది. ఇక ఎందుకు ఒకేసారి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏంటి, ఇక ఎప్పుడు డేట్ అనేది ఫిక్స్ చేశారు అనే వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇక ఇప్పటికే ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల కోసం రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వేయబోతున్నారు, ఏంటి, మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఒకేసారి ఇంత మొత్తం డబ్బులు ఎందుకు ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా Annadatasukibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద pmkisan కింద మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయనైతే హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు.
ఇక జనవరి రెండవ తారీఖునైతే క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఈ జనవరి రెండవ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలపైన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ డబ్బులను రైతులకు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక విడతల వారీగా కాకుండా మనకు తొలి విడత డబ్బులు ఇస్తామని మనమంతా కూడా అనుకున్నాం. కానీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నాలుగు నెలల కాలానికి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు నెలల బడ్జెట్లో కేవలం ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల కోసం దాదాపుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ఈ నేపథ్యంలోనే ఒకేసారి ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నెల రెండవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకం కాబోతుంది. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది ఈ పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే pmkisan సమ్మాన్ నిధి పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క Annadatasukibhava కానీ pmkisan రావాలంటే, అలానే ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇది ఇప్పుడు చెప్పటం కాదండి, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా చాలాసార్లు చెప్పింది. చాలామంది రైతుల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు జమ అవ్వట్లేదు. వాళ్ళు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకొని ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ఈ లింక్స్ అనేవి చేసుకోమని పదే పదే చెప్పిందన్నమాట. ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయం మీరు గమనించాలి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే pmkisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం వాటా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయల్లో భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత రెండు వేల డబ్బులను మొత్తం కలుపుకొని నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేసింది. ఇంకా ఒక విడత డబ్బులు అయితే విడుదల చేయాలి, అంటే పంతొమ్మిదవ విడత మాత్రం విడుదల చేయాలి. ఈ యొక్క పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలు కూడా ఈ సంక్రాంతి తరువాత రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. కాబట్టి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం వస్తుంది, ముగిసిపోతుంది కాబట్టి ఈలోపే కేటాయించినటువంటి బడ్జెట్ను మనకు రైతులకు ఇవ్వాలి. కాబట్టి మనకు ఒకేసారి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లుగా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక జనవరి రెండవ తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేలు వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూమి సాగు చేసుకునేవారు, అలానే దేవాదాయ భూములు సాగు చేసేటటువంటి రైతులకు కూడా ఒకేసారి వారికి కూడా ఇరవై వేలు ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల ఆయన ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే లేట్ అయిపోయింది, ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది, రబీ సీజన్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో తప్పకుండా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన సిద్ధమయ్యారు. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి, ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. తప్పకుండా మీకు అర్హత ఉంటే చాలు. ఒక్కొక్క రైతుకు కూడా వాళ్ళ అర్హతను బట్టి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. జనవరి రెండో తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు సమాచారం అయితే రావటం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్రం తరపున ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే ఒక్కొక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి Annadatasukibhava, pmkisan పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.